ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు రీసెంట్ టైంలో పుష్ప టూ సినిమాకు హైప్ అయితే ఒక్కసారిగా పెంచేశారు. అదేనండి, పాట్నాలో జరిగిన ఒక ఈవెంట్ వల్ల అక్కడ తెలుగు కాదు, అలాగే టీజీ అండ్ ఏపీ స్టేట్స్ ఇక్కడ నుంచి జనాలు అసలే లేదు. కానీ కేవలం పాట్నాలో అంత క్రేజ్, అంత యునానిమస్గా అంతమంది క్రౌడ్ రావడం అనేది ఒక తెలుగు వాడిగా మన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారి క్రేజ్ ఏ రేంజ్లో ఉందో, అలాగే పుష్ప గారి రూల్ ఏ రేంజ్లో ఉందో మనము స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం లేదు. అంత హైప్ క్రియేట్ అయిపోయింది బయట. సో ఇదే విధంగా కంటిన్యూ అవుతే మాత్రం పుష్ప టూ రికార్డులు మాత్రం బాహుబలి టూ రికార్డులు బ్రేక్ చేయగలదా అనేది మన క్వశ్చన్. సో అంటే ఇది సాధ్యం కానికి అవకాశం ఉంది, సాధ్యం కావకుండా ఉండడానికి అవకాశం ఉంది. సో ఇదే విధంగా అల్లు అర్జున్ గారు చెన్నైలో కూడా, అలాగే రీసెంట్గా మలయాళం సంబంధించి కొచ్చిన్లో కూడా ఫంక్షన్స్ పెట్టారు. ఎక్కడ చూసినా కూడా ఫ్యాన్స్ యునానిమస్గా మన యొక్క అక్క ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారిని ఏ రేంజ్లో welcome చెప్పారో చూసాం కదా. సో ఫ్యాన్స్ అంటే ఫ్యాన్స్ కాదు భయ్యా, ఆర్మీ, my army అని అంటాడు. సో ఏ ఒక్క హీరో కూడా తన స్పీచ్ ఎలా ఉంటుందంటే నార్మల్గా ఉంటుంది, జస్ట్ సినిమా గురించి తన గురించి చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ఫ్యాన్స్కి నచ్చినట్టు, ఫ్యాన్స్ కోసమే వచ్చినట్టుగా మన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు ఎక్కడ చూసినా నా ఆర్మీ, నా ఆర్మీ, నా ఫ్యాన్స్, నా ఫ్యాన్స్, నా లైక్స్, నాకు నా ఫ్యాన్స్ ప్రాణం పిచ్చి, ఇలా వర్డ్స్ వాడి ఫ్యాన్స్కి మరింత దగ్గర అవుతున్నాడు. సో ఇప్పటి వరకు టీఎఫ్ఐలో ఏ హీరో కూడా ఫ్యాన్స్ను ఉద్దేశించి ఎక్కడ మాట్లాడలేదు. అదేవిధంగా నా ఫ్యాన్స్ నాకంటే పిచ్చి అని ఎక్కడ చెప్పలేదు. సో ఇది చాలా వరకు అయితే ఈ సినిమాకు ప్లస్ పాయింట్ అయ్యేలా ఉంది. ఎందుకంటే ఈ సినిమాని మోస్తుంది నిర్మాతలు కారు కాదు, అదేవిధంగా హీరో కాదు, డైరెక్టర్ కాదు, కేవలం ఫ్యాన్స్. ఎక్కడ చూసినా కూడా పుష్పగాడి ఫ్యాన్స్. సో ఆ క్యారెక్టరైజేషన్ ఎంత ఇమిడిపోయిందంటే పుష్ప టూ సినిమా కోసం అంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఏపీ టీజీ స్టేట్లలో దాదాపుగా రెండు వందల కోట్లు గ్రాస్తో starting opening day record break చేసిన బాహుబలి టూ రికార్డ్ని ఇప్పుడు పుష్ప టూ రికార్డు బ్రేక్ చేయగలదా అంటే దాదాపుగా రెండు వందల ఇరవై కోట్లు కొట్టినప్పుడు ఈ సినిమా రెండు వందల ఇరవై ఒక కోటినే కొట్టాల. సో అలా కొడితే పుష్ప టూ సినిమా బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసినట్టు. సో ఈ సినిమా బ్రేక్ చేయగలదా ఓపెనింగ్ డే, లేదంటే బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ అయ్యగలదా? సో ఏదైనా సరే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో పుష్ప టూ హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఎస్ఎస్ రాజమౌళి గారి రికార్డుని కూడా బ్రేక్ చేస్తుందో లేదో ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి.